జననా మిషన్ అని ఎప్పుడైనా విన్నారా? కొంచెం చూసారా? చదివారా? ఆ మిషన్స్ పనిచేసే కనుక ఈ తల్లులు ఈరోజు ఇక్కడ కూర్చున్నారు. మన ఇండియాలో ఒకప్పుడు దౌర్భాగ్యమైన పరిస్థితి ఏంటి చెప్పనా? కిందున్న స్త్రీలకేమో వాళ్ళ పైనున్న రమ్ములకు వడ్డీలేశారు. నేను తప్పుగా మాట్లాడితే నాకు క్షమించండి. దిగువ జాతి స్త్రీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ రమ్ములు చూపిస్తున్నప్పుడు ఈ మోతుబర్లు సన్నాసిగాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ సన్నాసిగాళ్ళు అందరూ వాళ్ళకు వడ్డీ కట్టారు. వాళ్ళ రమ్ములు చూసి వీళ్ళ తన్మయత్నం చెందారు. వీళ్ళ రమ్ములు చూసి తన్మయత్నం చెందడమే కాదు, ఒకవేళ చూపించిన స్త్రీలు ఎవరైనా ఉంటే కోసేసుకోమని ఆజ్ఞ పెట్టారు. వాళ్ళ బ్రెస్ట్ కనబడేలా వీళ్ళకి చూపించాలి. వాళ్ళ బ్రెస్ట్ అంటే అనాథులైన వారు, అమాయకులైన వారు, బడుగు బలహీన వర్గాలుగా ఉన్న వారికి అందరికీ బట్టలు ఇప్పుకుని తిరగమన్నారు. ఉన్నత వర్గాల్లో ఉన్న అగ్రవర్ణాలు ఉన్న స్త్రీలు మాత్రం వాళ్ళకి మాత్రం నిండైన వస్త్రాలు వేసుకోమన్నారు. వేసుకోమంటే వేసుకోమన్నారు, బాగానే ఉంది. ఆ వేసుకోమన్న వాడిని కనీసం ముఖం కూడా చూపించకుండా అలా కప్పేశారు ఒకసారి చూడండి. అదిగో అది, ఇది మన ఇండియా. మళ్ళీ చెప్తున్నాను, మన ఇండియా. లేనోళ్ళు ఎవరైతే ఉన్నారో, పేదవారు ఎవరైతే ఉన్నారో, బడుగు బలకైన వర్గాల్లో ఉన్న వారికి ఏమో బట్టలు ఇప్పుకుని మాకు కనబడమని చెప్పారు. వాళ్ళ అగ్రవర్ణాలు ఉన్న స్త్రీలు పోనీ వాళ్ళకైనా ఫ్రీడమ్ ఇచ్చారంటే వాళ్ళకే ఫ్రీడమ్ ఇవ్వలేదు. చూడండి ఎంత దారుణమో చూడండి. గోనె సంచి లాంటి బట్టలు పైనుంచి కింద వరకు తొడిగేసి ఊపిరాడకుండా వాళ్ళని కప్పేసి, వాళ్ళ కనీసం వాళ్ళ ఫింగర్స్ కూడా బయటకు కనబడకుండా వాళ్ళని కప్పేసి చూడండి ఎలా కప్పారో. దారుణాతి దారుణంగా కొన్ని వందల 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 సంవత్సరాలు స్త్రీలను అలా కప్పేస్తే వాళ్ళకి శ్వాసకోశ వ్యాధులు వచ్చేసినాయి. భయంకరమైన ఊపిరితిత్తుల్లో కఫం పెట్టేసే వ్యాధులు వచ్చినాయి. నేను చెప్తున్నది ఈ రోజు నేను క్రియేట్ చేసి తెచ్చింది కాదు, ఇది నేను తీసిన ఫోటో కాదు. 18, 19వ శతాబ్దంలో మన ఇండియా యొక్క అగ్రవర్ణాల యొక్క స్త్రీల యొక్క పరిస్థితి ఏంటో మన భారతదేశపు చరిత్ర. మన ముంబై, ఢిల్లీ, మహారాష్ట్ర ఏవైతే ఉన్నాయో, లక్నో, ఉత్తరప్రదేశ్ ఎక్కడైతే ఉన్నావో ఈ ఉత్తర భూభాగాల్లో మన దక్షిణ ప్రాంతాల వరకు, అక్కడ వరకు ఎందుకు, మచిలీపట్నం వరకు జననా మిషన్ చేసిన పని మీరు చూడండి. ఏం చేసింది ఇలాంటి మగ్గిపోతున్న తల్లికి? వీళ్ళకి ఏంటో చెప్పినా, వీళ్ళ పెద్దోళ్ళు ఉంటారంటే వీళ్ళ యొక్క పురుషులు వాళ్ళతో తప్ప బయట వాళ్ళు ఇంకెవరితో మాట్లాడరు.